ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలా? ఓకే ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ ఒకసారి నేను ఈ ప్రోగ్రామ్ ఇంట్రడక్షన్తో స్టార్ట్ చేస్తాను మన లైవ్ లైవ్ కోసం. రెడీనా? ఓకే ఫ్రెండ్స్, ఏడవ రోజు Navaratri inner light mega meditation workshop Tamasoma Jyotirgamaya ప్రోగ్రామ్ని మనము ఈరోజు చక్కటి మెడిటేషన్తో రెడీగా ఉన్నాం. సో మెడిటేషన్కి ఒకసారి క్లాప్స్. ఈరోజు మనము గూడాకేశ అంటే ఏంటి అన్న విషయాన్ని తెలుసుకుందాం. గూడాకేశ అంటే రాత్రంతా కూర్చొని ధ్యానం చేస్తూ ఎంతో శక్తిని తీసుకోవటం అనమాట. ఆ రకంగా చేసే సాధన చేసే వర్క్షాప్ పేరు గూడాకేశ. గూడాకేశ అంటే మీనింగ్ కూడా ఉంది, నేను అది చెప్తాను మీకు. మనము ఈరోజు తెలుసుకునే విషయాలన్నీ ఈ మినీ బుక్లో కూడా ఉన్నాయి. ఈ బుక్ చదివితే మనకు చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇందులో ఈ బుక్లో ఫస్ట్లో మనము రకరకాల కొటేషన్స్ని పెట్టుకున్నాము. గొప్ప గొప్ప యోగులు ఎలా సాధన చేశారు, వాళ్ళు ఏం చెప్పారు అన్న కొటేషన్స్ ఈ బుక్లో మనం చూడవచ్చు. పత్రిజీ గారు ఏం చెప్పారంటే, పగటిపూట కుటుంబం, ఉద్యోగం, సమాజం, ధర్మం ప సమాజం పట్ల నీ విధులు నిర్వర్తించు, రాత్రిపూట ధ్యానానికి ఉపయోగించుకో అని చెప్పారు. అలాగే ఇంకా చాలామంది పగలపాటి గురువు గారు, ఓషో రజనీష్, ఇంకా చివటం అమ్మ, భగవాన్ నిత్యానంద, ఇలాంటి వాళ్ళు కూడా చాలా కొటేషన్స్ చెప్పారు. అండ్ తర్వాత వాటితో పాటు మనకి రకరకాల పుస్తకాల్లో కూడా రాత్రిపూట కూర్చొని ధ్యానం చేయటం వల్ల ఎంతో ప్రయోజనం ఉంది అని ఆధ్యాత్మిక పుస్తకాల్లో కూడా ఉన్నాయి. అవన్నీ సేకరించి ఈ పుస్తకంలో, ఈ మినీ బుక్లో రాయటం జరిగింది. అందులో భాగంగా సద్గురు జగ్గి వాసుదేవ్ బుక్ ఒకటి ఉంది, బాడీ the greatest graduate అని. అందులో ఆయన ఏం చెప్తారంటే, వెన్నెముక నిటారుగా ఉంచడం ద్వారా శక్తి ప్రవాహం మెరుగవుతుంది. ఇది శరీరము, మనసు, ఆత్మ మధ్య సమతుల్యతను కలిగించి ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. ఈ జన్మలో గొప్ప ఆధ్యాత్మిక పురోగతి సాధించాలని కోరుకునేవారు వెన్ను నిటారుగా ఉంచటం అత్యంత అవసరం. అటువంటి యోగ భంగిమలో విశ్రాంతి పొందేవారికి నిద్ర అవసరం గణనీయంగా తగ్గిపోతుంది అని జగ్గి వాసుదేవ్ గారు చెప్పారు. సో ఆయన కూడా చెప్తున్నారు, ఆధ్యాత్మిక ప్రగతి ఫాస్ట్గా అవ్వాలంటే రాత్రంతా కూర్చొని ధ్యానం చేయండి అని ఈ పుస్తకంలో మెన్షన్ చేశారు. అలాగే ఇంకా హిమాలయ మాస్టర్స్ బుక్కు, ఇంకా చాలా బుక్స్ నుంచి ఉన్న కొటేషన్స్ మనము ఈ మినీ బుక్లో చూడవచ్చు. సో అందరూ ఏం చెప్తున్నారంటే, రాత్రంతా కూర్చొని ధ్యానం చేయండి, శక్తిని తీసుకోండి, ఆధ్యాత్మిక పురోగతి త్వరగా అవుతుంది అనేసి. అసలు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము గుడాకేశ అన్న పేరు ఎలా వచ్చింది అన్నది తెలుసుకుందాం. గుడాకేశ అంటే గుడాక ప్లస్ ఈషా. గుడాక అంటే నిద్ర, ఈషా అంటే మాస్టరీ. నిద్ర పైన మాస్టరీ ఉన్న వాళ్ళని గుడాకేశ అంటారు. ఇది శ్రీకృష్ణుడు అర్జునుడిని గీతోపదేశం చేసిన సమయంలో గుడాకేశ అని సంబోధిస్తాడనమాట. అదే పేరు పత్రి గారు పత్రిజీ గారు మన వర్క్షాప్ జరిగినప్పుడు ఆ పేరు, ఆ నామకరణం చేశారు. సో ఈ గుడాకేశ పేరు మన పత్రి సార్ ఇచ్చిన పేరు. సో ఒకసారి గుడాకేశ నేమ్కి క్లాప్స్.
అయితే ఈ వర్క్షాప్ ఏంటి, అసలు ఏం చేస్తారు అంటే, రాత్రంతా గాఢ నిద్రలో ఎరుకతో ధ్యానం చేస్తూ శక్తిని పొంది పగలంతా ఆయా పనులు అలసట లేకుండా ఆనందంతో హాయిగా సమర్థవంతంగా చేసుకోవచ్చు అని నిరూపించిన ఆత్మజ్ఞాన శిబిరమే ఈ గూడాకేశ. అర్థమైందా masters? So yeah, claps to that wonderful concept. బాగుందా కాన్సెప్ట్? రాత్రిపూట ధ్యాన నిద్రని ధ్యానంగా మార్చుకోవటం. ఇప్పటికే అనేక వేల మంది నలభై ఒక్క రోజులతో మొదలుపెట్టి అనేక సంవత్సరాల నుంచి ఒకే వేదికపై రాత్రంతా ధ్యానం చేస్తూ శక్తిని పెంచుకుంటూ శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎన్నో ప్రయోజనాలు పొందారు. అయితే అసలు ఈ రాత్రిపూట ధ్యానం ఎందుకు చేయాలి అన్నది ఇంకొంచెం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మనకి మనం ధ్యానం ఎందుకు చేసుకుంటున్నాం? శక్తిని పెంచుకోవడానికి చేసుకుంటున్నాం, అవునా? ఎగిరి చేస్తారా అందరూ? ధ్యానం చేస్తే ఏమొస్తుంది? మనకి శక్తి వస్తుంది. శక్తి వస్తే ఏమవుతాయి? మనము మనం చేసే ఏ పనులైనా కూడా చాలా సమర్థవంతంగా చేయగలుగుతాం. అన్నిటికీ శక్తే కారణం. శక్తి తక్కువ ఉంటే మనకి విసుగు, ఆందోళన అవన్నీ ఉంటాయి, ప్రశాంతత ఉండదు. సో మనము శక్తి కోసం ధ్యానాన్ని చేస్తున్నాం. ఈ మీరు శక్తిని పెంచుకుంటే ఆనందము, ఉత్సాహము, ఆరోగ్యము, ప్రశాంతత ఉంటారు. శక్తి తక్కువ ఉంటే విసుగు, ఆందోళన అండ్ సంతోషాన్ని వెతుక్కుంటూ ఎక్కడెక్కడో వెతుక్కుంటూ ఉంటారు. సో ఎప్పుడు కూడా శక్తితో ఉండాలి. మరి శక్తి ఎలా వస్తుంది? గాఢ నిద్రలో శక్తి వస్తుంది. మనం రాత్రిపూట అందుకే డే అంతా పనిచేసి నైట్ అయ్యాక నిద్రపోతాం. ఆ నిద్రలో మనకి శక్తి వస్తుంది. అదే శక్తి మళ్ళీ మనము ధ్యానంలో కూడా తీసుకుంటాం. మనము చక్కగా ధ్యానం చేసినప్పుడు కూడా మనకి ఎంతో శక్తి వస్తుంది. అయితే మరి గాఢ నిద్రలో అంటే నిద్రపోవటానికి కూడా చాలామందికి సమస్యగా తయారైపోయింది ఈ రోజుల్లో. ఆ గాఢ నిద్ర కూడా గాఢ నిద్రలో కూడా శక్తిని అనుభవించలేకపోతున్నారు. అదేవిధంగా ధ్యానంలో కూడా ధ్యానం చేస్తూ ఉంటారు, కానీ ఆ ధ్యానంలో కూడా ఆలోచన రహిత స్థితిలో ధ్యానం చేసి లోలోతుల్లోకి వెళ్ళి శక్తిని తీసుకోలేకపోతున్నారు. మరి కొంతమంది మేము పగటిపూట బిజీగా ఉండి ధ్యానం చేయలేకపోతున్నాము అని కూడా అంటూ ఉంటారు. మరి వాళ్ళ వాళ్ళకి శక్తి ఎలా వస్తుంది? నిద్ర పట్టని వాళ్ళకి కానీ, సమయం లేని వాళ్ళకి కానీ, లేక ఆధ్యాత్మికంగా ఇంకా ఎక్కువ ఎదగాలి అనుకున్న వాళ్ళకి కానీ శక్తి ఎలా వస్తుందంటే మెడిటేషన్. ఆ మెడిటేషన్ చేయడానికి టైము లేని వాళ్ళు లేదా ఫాస్టెస్ట్గా వెళ్ళాలనుకున్న వాళ్ళు రాత్రిపూట ధ్యానం చేయాలన్నమాట. సో మనము ఏం చేస్తామంటే ఈ గుడాకేశాలో శరీరం నిద్రపోతూ ఉండాలి అండ్ మనం మేల్కొని ఉండాలి. అంటే మన ఆత్మని మేల్కొల్పి ఉంచాలి, శరీరాన్ని నిద్రపోపించాలి. అంత అది చేస్తామన్నమాట. నిద్రపోకుండా ఉండం. గుడాకేశ అంటే రాత్రంతా ధ్యానం చేస్తే నిద్ర ఎలా ఎలా సరిపోతుందండి అని చాలామంది అడుగుతారు. కానీ గుడాకేశ అంటే నిద్రపోకుండా ఉండటం కాదు, నిద్ర పైన మాస్టరీతో ఉండటము. నిద్ర కన్నా మరింత లోతైన స్థితిలోకి వెళ్ళి అక్కడ ఎరుకతో ధ్యానం చేయటాన్నే మనము గుడాకేశ అంటామన్నమాట. అయితే ఇది కూడా, ఇది ఎట్లా కూర్చోగలుగుతాను నేను రాత్రంతా, నాకు అలవాటు లేదు అని చాలామంది అంటారు. మనము యోగా కానీ డ్యాన్స్ కానీ మొదలు పెట్టామనుకోండి, కొన్ని రోజులు ఫస్ట్లో బాడీ నొప్పులు వస్తాయి. అవునా, వస్తాయా? అది సహజమే కదా. అదేవిధంగా ఈ రాత్రి ధ్యానం మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ ఒకటి రెండు రోజులు అన్కంఫర్టబుల్గా ఉంటుంది, అంటే తొందరగా డీప్లోకి వెళ్ళలేకపోవచ్చు. కానీ మనము అలవాటు అయ్యే కొద్దీ ఆ నొప్పులు అనేవి ఉండవు, చాలా తేలిగ్గా చేయగలుగుతారు. ఇప్పటికే ఎంతోమంది చేసి చూపించారు, రాత్రంతా కూర్చొని ఎన్నో సంవత్సరాల నుంచి అది కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు. సో కొన్ని రోజుల గుడాకేశ సాధనతో మనము గాఢ నిద్రలోకి వెళ్ళగలుగుతాం. అంతేకాకుండా డీప్ స్లీప్ శాతం అనేది పెరుగుతుందన్నమాట. డీప్ స్లీప్ అంటే ఏంటంటే మనము శక్తిని ఇక్కడే పొందుతాం. నిద్రలో ఉన్న శక్తి అంతా మనకి ఎక్కడొస్తుంది? డీప్ స్లీప్లో వస్తుంది. ఆ డీప్ స్లీప్ అనేది ఈ గుడాకేశ చేసే వాళ్ళకి చాలా ఎక్కువ ఉంటుంది. మనం స్మార్ట్ వాచింగ్ చేతికి పెట్టుకున్నప్పుడు ఆ డీప్ స్లీప్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉండటాన్ని గమనిస్తామన్నమాట.
అంటే ఏం జరుగుతుందంటే గుడాకేశ ధ్యానంతో శరీరానికి తక్కువ సమయంలో ఎక్కువ విశ్రాంతి లభిస్తుంది అండ్ శక్తి అనేది చాలా మెరుగవుతుంది. మనసు శరీరము హుషారుగా ఉంటాయి. సో మామూలు నిద్ర కన్నా ఎన్నో రెట్లు అధికమైన బెనిఫిట్స్ ఉన్నాయి. అవునా? కూర్చొని చేయటం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. మన నిద్ర యొక్క క్వాలిటీ అనేది ఎంతో పెరుగుతూ ఉంటుంది. సో అయితే అసలు మరి ఇప్పుడు మనము అర్థం చేసుకున్నాం, నిద్రలో ఉన్నప్పుడు మన నిద్ర డీప్ స్లీప్ శాతం పెరిగి శక్తి పెరుగుతుందని. అయితే మరి మనము ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఎలా ఉపయోగపడుతుంది ఈ పెరిగిన శక్తి అనేది ఒకసారి చూద్దాము. సో గుడాకేశ చేసిన వాళ్ళు ఆధ్యాత్మికంగా ఎలా ఎదగవచ్చు అనేది చూద్దాం. ఇప్పటివరకు అర్థమైందా అండి గుడాకేశ నిద్ర యొక్క ప్రాముఖ్యత? సో సమ్మరీ ఏంటంటే, మనము మామూలు నిద్రలో తీసుకునే శక్తి కన్నా గుడాకేశలో అత్యంత ఎక్కువ శక్తిని తీసుకుంటాము. అండ్ ఆ శక్తి వల్ల మనకి ఎన్నో బెనిఫిట్స్ వస్తాయి. శక్తి అనేదే మనకి అన్ని అన్ని రకాల బెనిఫిట్స్కి అత్యంత అవసరమైనది. మరి ఆ శక్తిని పెంచుకోవడానికే మనము ఈ రాత్రంతా సాధన అనేది చేస్తున్నాము. అయితే ఈ శక్తి పెరగడంతో ఆధ్యాత్మికంగా ఎలా ఎదుగుతాము అన్నది చూద్దాం. మనము గాఢ నిద్రలో ఉన్నప్పుడు రాత్రిపూట దాన్ని సుషుప్తి అంటారు. ఆ స్టేజ్లో మనకి ఏంటంటే చాలా డీప్, తక్కువ ఎరుకు ఉంటుంది. ఎరుక అనేది అసలు ఉండదు. బాగా డీప్ స్లీప్లో ఉంటాము, గాఢ నిద్రలో ఉంటాం. కానీ ఆ డీప్ స్లీప్తో పాటు మన ఎరుకని, గాఢ నిద్రలో ఎరుకని కలిగి ఉంటే దాన్ని తురియ స్థితి అంటారు. సో ఆ గాఢ నిద్రలో ఎరుకని పెంపొందించుకోవటమే గూడాకేశ ధ్యానము. దాన్నే నిద్రని ధ్యానంగా మార్చుకోవటము అంటారు. అదే అండి గుడాకేశ అంటే మీరు నిద్రపోకుండా చేస్తున్నారు అని కాదు, గాఢ నిద్రలో ఎరుకని పెంపొందించుకుంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఈ కాన్సెప్ట్కి ఒకసారి క్లాప్స్. అంతేకాకుండా మరి ఇంకా గుడాకేశ ఎందుకు అంటే నిద్రలో బ్రహ్మానందం ఉందని మన శాస్త్రాలు మరియు ఇంకా ఎందరో మహానుభావులు చెప్పారు. మరి ఎరుకతో ఆ బ్రహ్మానంద స్థితిని అనుభవించడం కోసమే ఈ రాత్రి సాధన. Wonderful, claps to that concept.
మరి ఇంకేం సాధించవచ్చు? ఆలోచన రహిత స్థితి. గుడాకేశ చేసే వాళ్ళకి ఆలోచన రహిత స్థితి అనేది చాలా తేలిగ్గా వస్తుంది. నలభై ఎనిమిది నిమిషాలు కనుక మనము ఆలోచన రహిత స్థితిలో ఉంటే దాన్ని ఎన్లైటన్మెంట్ అంటారని ఓషో రజనీష్ గారు చెప్పారు. నలభై ఎనిమిది నిమిషాలు థాట్లెస్ స్టేట్లో ఉండాలి కంటిన్యూస్గా. మరి అలాంటి స్థితి రావటానికి రాత్రంతా కూర్చొని ధ్యానం చేసే వాళ్ళకి ధ్యానం ధ్యానంలో ఆలోచనలు అనేవి చాలా తక్కువ ఉంటాయి. చాలా తేలిగ్గా ఫార్టీ ఎయిట్ మినిట్స్ థాట్లెస్ స్టేట్ని అచీవ్ చేస్తారు. అదే ఆరు గంటల పాటు ఆలోచన రహిత స్థితిలో ఉంటే దాన్ని నిర్వికల్ప సమాధి అంటారు. అటువంటి అద్భుతమైన స్థితులు కూడా ఆరు గంటలు అంటే మనం రాత్రంతా కూర్చొని ధ్యానం చేసినప్పుడు ఒక్క ఆలోచనలు కూడా లేకుండా ధ్యానం చేయగలిగితే నిర్వికల్ప సమాధి స్థితిలో ఉన్నట్టు, అదే హయ్యెస్ట్ హయ్యెస్ట్ స్థితి. మరి అంతటి స్థితి వరకు వెళ్ళటానికి కూడా ఈ గుడాకేశ అనేది ఒక పాత్ లాగా ఉంటుందన్నమాట. సో అటువంటి స్థితులకి తీసుకెళ్తుంది మనకి ఈ గుడాకేశ ధ్యానం. సో అటువంటి గుడాకేశ ధ్యానానికి మళ్ళీ క్లాప్స్. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే గుడాకేశ ఇప్పుడు మనము రోజు పొద్దున పూట ధ్యానం చేస్తూ ఇవన్నీ సంపాదించుకోవచ్చు కదా అనుకుంటారు. కానీ ఏమవుతుందంటే ఒక రాయిని తీసుకున్నాం అనుకోండి, సుత్తితో కొడుతున్నాము, రోజుకు ఒక దెబ్బ ఒక దెబ్బ అట్లా వేస్తూ వెళ్తే ఎన్ని రోజులు పడుతుంది విరగటానికి? అది చాలా కాలం పడుతుంది. కానీ దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ అలా వేస్తూ ఉంటే అది రెండు గంటల్లోనే విరిగిపోవచ్చు. మరి అటువంటి క్వాలిటీ పరిమాణం ఎక్కువ ఎక్కువ ధ్యానం చేస్తూ ఉంటాం అన్నమాట. అలా దెబ్బ మీద దెబ్బ అంటే మనం కూర్చొని రాత్రంతా ఎన్నో గంటలు, గంట తర్వాత గంట, గంట తర్వాత గంట అలా ధ్యానం చేస్తూ ఉంటే మన ధ్యానం యొక్క క్వాలిటీ పెరగటం వల్ల కూడా మనకి ఎంతో టైము దొరుకుతుంది అనమాట మెడిటేషన్ చేయడానికి. అండ్ ఆలోచన రహిత స్థితిలో చేస్తూ ఉండటం కాబట్టి క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండూ పెరుగుతాయి. దానివల్ల మనకి అనేక అత్యద్భుతమైన ఆధ్యాత్మిక స్థితులు అనేవి వస్తాయి. అండ్ ఇదొక్కటే కాదండి, మనకి ఈ గుడాకేశ నేర్పిస్తున్న గురువు వచ్చేసి గ్రాండ్ మాస్టర్ ప్రబోధ్ గారు. ఆయన ఏకత్వాన్ని అనుభవించారు, అంటే వన్నెస్ స్థితిలో ఉంటూ ఉంటారు. అటువంటి వన్నెస్ అనుభవం వచ్చిన గురువు ఆధ్వర్యంలో మనం ధ్యాన సాధన చేస్తూ ఉంటే మనం కూడా చాలా తేలిగ్గా వన్నెస్ అనుభవించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే చాలామంది గుడాకేశ మాస్టర్స్ ఆల్రెడీ ఆ వన్నెస్ స్థితిని అనుభవిస్తూ బ్రహ్మానందాన్ని కూడా అనుభవిస్తూ ఉన్నారు. సో రిజల్ట్స్ అనేవి ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో అటువంటి విద్యను ఆ మాస్టర్ దగ్గర నేర్చుకోవటం కూడా ఒక అద్భుతమైన అవకాశం. సో ఆ గ్రాండ్ మాస్టర్కి ఒకసారి క్లాప్స్. అయితే ఈ గ్రాండ్ మాస్టర్ గారి ప్రకారం ఈ వన్నెస్ ఎక్స్పీరియన్స్ అనేది ఒక హైయెస్ట్ ఆధ్యాత్మికతలోనే అత్యంత అద్భుతమైన స్థితి. అటువంటి స్థితిని చేరుకోవటమే చాలామంది ఆధ్యాత్మిక సాధకుల యొక్క లక్ష్యంగా ఉంటుంది. మరి ఈ వన్నెస్ స్థితి అనేది దశల వారీగా వస్తుందన్నమాట. మొదట శరీరంలో ఆనందము, తర్వాత విషయంలో, తర్వాత బయట. శరీరంలో ఆనందము, శరీరంలో మనం అనుభవించేదాన్ని ఆనందం అంటాము. శరీరం బయట ఆరాతో అనుభవించేదాన్ని మహానందము అంటాము. విషంతో అనుభవించేదాన్ని బ్రహ్మానందము అంటాం. ఆ రకంగా శక్తి పెరుగుతూ ఉంటే ఈ రకమైనటువంటి ఆనందాలు పెరిగి చివరికి ఏకత్వంలో ఉంటాము. సో ప్రబోధ్ సార్ ఈ వన్నెస్ ఎక్స్పీరియన్స్ని మనకి ఆనందంతో ఆనందంతో కలిపి వన్నెస్ ఎక్స్పీరియన్స్ని అందజేస్తూ ఉంటారు, నేర్పిస్తూ ఉన్నారు. సో మన ఆరాని, ఆనందాన్ని పెంచుకుంటూ వన్నెస్ ఎక్స్పీరియన్స్ వరకు తీసుకువెళ్ళే కోచింగ్ అనమాట ఈ గుడాకేశ కోచింగ్. ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి గుడాకేశతో. ఏకాగ్రత పెరుగుతుంది, పని సామర్థ్యం పెరుగుతుంది, చురుకుదనం పెరుగుతుంది, పగటిపూట చేసే పనులన్నీ కూడా ఎంతో అద్భుతంగా చేయొచ్చు. అండ్ బ్రెయిన్ వేవ్స్ ఎక్కువ ధ్యాన స్థితిలో ఉంటూ ఉంటుంది మన బ్రెయిన్ వేవ్స్. ఇలా ఎన్నో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. అండ్ ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. చాలామంది ఇప్పటికే చాలా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడ్డారు. అటువంటి నిద్ర లే నిద్ర లేకుండా ఉన్న వాళ్ళకి అండ్ అతి నిద్ర ఉన్న వాళ్ళకి కూడా గుడాకేశ ఒక అద్భుతమైన వరము. అండ్ తర్వాత ముఖ వర్చస్ పెరిగింది, డిప్రెషన్ నుంచి బయటపడ్డారు. తక్కువ సమయంలో గాఢ నిద్ర శాతం పెరగటం వల్ల ఇటువంటి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయన్నమాట. సో మరి ఇటువంటి అద్భుతమైన ప్రయోజనాలు ఉన్న గుడాకేశని మనము ఎట్లా చేయొచ్చు అంటే, ఇది నలభై ఒక్క రోజుల ఆన్లైన్ కోర్సులో ఉంటుంది. దాన్ని మనము రిజిస్టర్ చేసుకోవచ్చు. ఏకత్వ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ, లేకపోతే W W dot Ekathva dot O R G అనే వెబ్సైట్ ద్వారా కానీ మనం ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. ఇది సంవత్సరంలో మూడు సార్లు ఆన్లైన్లో ఫార్టీ వన్ డేస్ కోర్స్ లాగా ఇస్తూ ఉంటాము. అండ్ ఇది తెలుగు, ఇంగ్లీష్, హిందీ, కన్నడ భాషల్లో కూడా ఉంటుంది. ఈ కోర్సు సో అందరికీ గైడెన్స్ ఇవ్వటానికి, గైడెన్స్ ఇచ్చే విధంగా అద్భుతంగా రూపకల్పన చేయటం జరిగిందనమాట. సో అది ఫ్రెండ్స్ ఈ మినీ గుడాకేశ బుక్ యొక్క సమ్మరీ. So thank you. అయితే ఇప్పుడు ఈ బుక్ను పక్కన పెట్టేసి ఆ పాయింట్స్ అన్నీ నేను మీకు చెప్తాను.
ఎక్స్పీరియన్స్ షేర్ చేసే వాళ్ళని ఇంగ్లీష్లో కూడా మాస్టర్ ఫైవ్ మినిట్స్లో వస్తారు. ఇన్ఫర్మేషన్ క్లియర్ చేసి వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టేస్తాను.
ఇంకో ఆయన కూడా చెప్పండి, సింగిల్ లైన్లో హిందీలో చెప్పండి, single line.
లైవ్లో ఉన్నారు, లైవ్లో Live live live
Okay, so friends, master five మినిట్స్లో వస్తున్నారు. ఎవరైనా ఎక్స్పీరియన్స్ షేరింగ్ కానీ క్వశ్చన్స్ కానీ ఉంటే మీరు వచ్చి ఇక్కడ కూర్చోవచ్చు. మళ్ళీ మనము మధ్యాహ్నము నేను ఈ గుడాకేశ బుక్ గురించి, బుక్ కాదు కాన్సెప్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే ఎక్స్పీరియన్స్ షేర్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? హ్యాండ్ రైజ్ చేయండి. వాలంటీర్స్ అక్కడ హ్యాండ్ రైజ్ ఉందండి, కొంచెం స్టేజ్ దగ్గరికి తీసుకురండి. మాస్టర్ వచ్చేలోపు ఇక్కడికి వచ్చి కూర్చోవాలి అందరూ, చేసే వాళ్ళందరూ. ఎవరున్నారండి వాలంటీర్స్? అక్కడ హ్యాండ్ రైజ్ చేశారు, తీసుకురారా? అదిగో చేస్తున్నారు, కూర్చొని ఉన్నారు కదా కింద. ఏంటి ఏంటి గౌతమ్? ఇంకా ఎవరైనా క్వశ్చన్స్ మీరు గ్రాండ్ మాస్టర్ని క్వశ్చన్స్ అడిగి తెలుసుకోవడానికి అద్భుతమైన అవకాశం.
ఈ సెషన్ని ఇప్పుడు క్లోజ్ చేసేసి మాస్టర్ సపరేట్గా పెడతాను, దానికి ఇన్వైట్ చేయండి మేడం. ఇప్పుడు ఇది క్లోజ్ అయినట్టే కదా, సో మాస్టర్ సపరేట్గా పెడతాను, దానికి ఇన్వైట్ చేయండి.
క్లోజ్ చేసి ఆపేసా.
ఆయన ఆయన ఇన్వైట్ చేసి ఇక్కడ నిలబెట్టాక మీరు వెళ్ళిపోండి. ఇది చెప్తా, ఇది క్లోజ్ చేస్తున్నాను.
ఓకే, సో చేస్తా. ఓకే మాస్టర్స్, మనము గ్రాండ్ మాస్టర్ రావడానికి.